కాస్మెటిక్ ఐటమ్స్ లో వీళ్ళ దగ్గర దొరకందంటే ఏం లేదు. ఇక్కడ చూడండి, ఫేర్ అండ్ లవ్లీలు ఉంటాయి, ఫేర్ అండ్ వాష్లు ఉంటుంది, లిప్స్టిక్లు అండి. ఇట్లా మీకు సిక్స్ రూపీస్ అట్లా పడుతుంది అనమాట. అంటే ఈజీగా మీ ట్వంటీ రూపీస్ వరకు కూడా సేల్ చేయొచ్చు. Five and half rupees six rupees నుంచి each one nail polish start అయ్యి అప్ టు మీకు థర్టీ ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా ఉంటుంది. ఐలైనర్ పెన్సిల్ అయితే వస్తుంది, చాలా మంచి క్వాలిటీస్ ఉంటాయి. శారీ పిన్స్ లో చూపిస్తున్నా అండి. ఇందులో మీకు టూ రూపీస్ పీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా షీట్ లో వచ్చేసరికి ట్వెల్వ్ పీసెస్ వస్తాయండి. ఇందులో మీకు five rupees piece, six rupees piece అట్లా పడుతుంది అనమాట. ఇందులో కూడా ఇవన్నీ డిజైన్స్. ఇదైతే మీకు వన్ రూపీకి టూ పడతాయండి. ఇందులోనే మీకు కొంచెం మంచిగా కావాలి అనుకుంటే ఇది చూడండి, ఇది వన్ రూపీ ఈచ్ వన్ పడుతుంది. చిన్న చిన్న ఫ్లక్కర్స్ లో కలెక్షన్, ప్లెయిన్ బ్లాక్ లో కావాలన్నా ప్లెయిన్ బ్లాక్ లో కూడా ఉంటది. చల్దండలో వచ్చి లాకెట్ వస్తుంది, ఎయిట్ రూపీస్ పీస్. ఇందులో గోల్డెన్ చైన్ వచ్చి లాకెట్ వస్తుంది. ఇంకా రింగ్స్ కూడా ఉంటాయండి. ఇందులో మీకు త్రీ రూపీస్ పీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. క్వాలిటీ అయితే చాలా గట్టిగా ఉంటది. ఇదిగో బటర్ఫ్లై అన్నమాట. మొత్తం మీకు కేవలం పడేది only for thirty nine rupees అండి. Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ శ్రీ ఫ్యాన్సీ స్టోర్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నా అండి. మీకు ఇక్కడ ఫ్యాన్సీ స్టోర్లో దొరకని వెరైటీ అంటూ కూడా ఏం ఉండదండి. అన్నీ ఇంకా మీకు ప్రైజెస్ విషయానికి వస్తే అన్ని హోల్సేల్ ప్రైజెసే ఉంటాయి. మీకు వీడియోలో ఒకటి చెప్పడం, ఇక్కడికి వచ్చాక ఒకటి చెప్పడం అలా ఏం ఉండదన్నమాట. చాలా మంచి కలెక్షన్స్ ఉంటాయి, అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి. ఇక్కడ మీకు వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. కాస్మెటిక్స్ ఐటమ్స్ ఉంటాయి, one gram gold jewellery items ఉంటాయి, గ్యారంటీ అంటే చైన్స్, మనకి బ్లాక్ బీడ్స్ ఇట్లా కలెక్షన్స్ ఉంటుంది. నార్మల్ చైన్స్ ఉంటాయి, పుస్సల దాడులు, పుస్సల దండలు, మనకి దువ్వెన్లు, రబ్బర్ బ్యాండ్లు, హెయిర్ బ్యాండ్స్. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి hair colours all in one collection అండి. ఇక్కడ ఒక్కసారి స్టోర్ చూడండి ఎంత బల్క్ గా ఉందో. అన్నీ కూడా మీకు చాలా లేటెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి. కాకపోతే ఇది హోల్సేల్ కాబట్టి minimum billing five thousand rupees అనేది ఉంటుంది. అది కూడా మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేసుకుంటే. లేదు స్టోర్ కి మీరు ఇక్కడ షాప్కి వచ్చి తీసుకున్నారనుకోండి రెండు వేలు మూడు వేలు మీ చాయిస్ అనమాట. అడ్రస్ వచ్చేసరికి మనకి ఉస్మానియా గంజ్ దగ్గర తోప్ఖానా మసీద్ రోడ్ లో ఉంటది అనమాట. డెడ్ ఎండ్ వచ్చేసేయాలి. మసీద్ నుంచి ఇట్లా డెడ్ ఎండ్ వచ్చేస్తే ఒక కొత్త బిల్డింగ్ ఉంటది. ఆ బిల్డింగ్ వచ్చేసరికి మనకి పోలీస్ స్టేషన్ బిసైడ్ వస్తుంది అనమాట. కింద డిస్క్రిప్షన్ లో అడ్రస్ అండ్ అలాగే లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపించేస్తాను. ఫస్ట్ అయితే నేను మీకు కాస్మెటిక్స్ ఐటమ్స్ చూపిస్తున్నా అండి. కాస్మెటిక్ ఐటమ్స్ లో వీళ్ళ దగ్గర దొరకందంటే ఏం లేదు. ఇక్కడ చూడండి, ఫేర్ అండ్ లవ్లీలు ఉంటాయి, ఫేర్ అండ్ వాష్లు ఉంటది. ఇందులో మీకు ఇట్లా బాక్స్ లో కావాలన్నా ఇట్లా టెన్ రూపీస్ ప్యాక్స్ మనం బయట కొంటుంటాం కదా, అట్లా ఇవైతే మీకు forty rupees five fifty rupees బయట కొంటుంటాము. ఇవన్నీ కూడా మీకు ఆన్ ఎంఆర్పి మీద మీకు థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ లెస్లోనే ఉంటాయండి. మీరు హ్యాపీగా ఎంఆర్పి ప్రైస్ ఉన్న వాటికి సేల్ చేసేసుకోవచ్చు. అండ్ లిప్ బామ్స్ అండి, లిప్ బామ్స్ కూడా మీకు ఈజీగా టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ అట్లా పడుతుంది అనమాట. లేదు ఇట్లా చూడండి, ఇవైతే టూ రూపీస్ పడుతుంది కేవలం. మీకు ఈజీగా టెన్ రూపీస్కి సేల్ చేయొచ్చు. పింక్ మ్యాజిక్ అండి, పింక్ మ్యాజిక్ కూడా చూడండి. ఇందులో మీకు వచ్చేసరికి ట్వెల్వ్ పీసెస్ ఫిఫ్టీన్ పీసెస్ ఉంటాయి. అన్ని డబుల్ మార్జిన్ అండి. ఐటెక్స్ కాటికా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి వీట్ అండి.
నెక్స్ట్ మనకి గార్నియర్ హెయిర్ కలర్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి చూడొచ్చండి, ఇదైతే మనకి ఐలైనర్ పెన్సిల్ అయితే వస్తుంది. చాలా మంచి క్వాలిటీస్ ఉంటుంది. అండ్ మనకి సేఫ్టీ పిన్స్ ఉంటాయి. సేఫ్టీ పిన్స్ లో మీకు టూ రూపీస్ ప్యాకెట్ నుంచి స్టార్ట్ అవుతుంది, up to ten rupees twenty rupees వరకు ఉంటుంది. యావ్లాన్ మస్కరా ఉంటుంది. డాజ్లర్ వచ్చేసరికి ఐలైనర్ ఉంటుంది. ఐటెక్స్ మనకి కాజల్ కాటికా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి వైట్ టోన్ అండి, మనకి ఫేస్ క్రీమ్ అనమాట. వైట్ టోన్ ఫేస్ క్రీమ్ వస్తుంది. స్క్రబ్స్ కూడా ఉంటాయి ఇక్కడ, పపాయా స్క్రబ్. ఎంఆర్పి ప్రైస్ చూడండి టూ ఫిఫ్టీ రూపీస్, కానీ ఇక్కడ మీకు పడేది వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అంటే ఒక మీకు ఇట్లా బాటిల్ మీదనే హండ్రెడ్ రూపీస్ మార్జిన్ అండి. ఇందులో మీకు అన్ని డిఫరెంట్ ఉంటాయి. పపాయా స్క్రబ్, నెక్స్ట్ వచ్చేసరికి వైట్ డైమండ్, మనకి స్కిన్ వైట్నింగ్ స్క్రబ్స్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు లిప్స్టిక్లు అండి. ఇట్లా మీకు సిక్స్ రూపీస్ అట్లా పడుతుంది అనమాట. అంటే ఈజీగా మీ ట్వంటీ రూపీస్ వరకు కూడా సేల్ చేయొచ్చు. ఇంకా లిప్స్టిక్స్ లో ఇక్కడ చూసుకుంటే ఇదిగో ఇక్కడ ఇవన్నీ అవేనండి. మీకు లిప్స్టిక్స్ లో మ్యాట్ లిప్స్టిక్ ఉంటది, మీకు గ్లాసీ లిప్స్టిక్ ఉంటది, యావ్లాన్, డాజ్లర్, ఇవన్నీ అవేనండి. అండ్ పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూసుకుంటే కనుక మీకు పర్ఫ్యూమ్స్ అండి, జెంట్స్ కి ఉన్నాయి, గర్ల్స్ కి ఉన్నాయి, పర్ఫ్యూమ్స్ ఉన్నాయి, lip balms, aloe vera gel, next కుంకుమ, సేఫ్టీ పిన్స్, కాళ్ళ మెట్టలు అండి. ఇదిగోండి ఇవన్నీ కూడా కాళ్ళ మెట్టలు. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి చూడండి వ్యాజ్లిన్స్ అన్నమాట. ఇట్లా వ్యాజ్లిన్స్ అన్ని రకాలు మీకు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడైతే నెయిల్ పాలిష్ లో చెప్పాలి అంటే కనుక మీకు ఇందులో ఫైవ్ రూపీస్ అంటే five and half six rupees నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇట్లా మీకు సింగిల్ కలర్ లో కావాలి అన్నా, లేదు ట్రే ట్రేస్ లో కావాలి అన్నా ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి. మీకు five and half rupees six rupees నుంచి each one nail polish start అయ్యి అప్ టు మీకు థర్టీ ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా ఉంటుంది. ఇందులో కూడా మీకు అన్ని రకాలు ఉంటాయి. డాజ్లరు, మీకు యావ్లాన్ అని ఇవన్నీ చాలా రకాలు ఉంటాయండి. నేనైతే వీడియోలో జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ కూడా చూసుకోవచ్చండి, మీకు కాంపాక్ట్ పౌడర్స్ ఉన్నాయి, కాజల్ ఉన్నాయి, లిప్స్టిక్లు ఉన్నాయి, పౌడర్ డబ్బాలు అండి. ఇదిగోండి పౌడర్ వేసుకుంటాం కదా, ఇట్లా పౌడర్ డబ్బాలు, స్క్రబ్స్ ఉంటాయి, మనకి పీల్ ఆఫ్ మాస్క్స్ ఉంటాయి, సన్ స్క్రీన్స్ ఉంటాయి, అన్ని రకాల కాస్మెటిక్స్ లో ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇంకా ఇక్కడ చూసుకోవచ్చండి పౌడర్ పఫ్స్ ఉన్నాయి మనకి. ఇట్లా మనకి షేవర్ ఉందన్నమాట. సో రబ్బర్ బ్యాండ్స్, ఇది వచ్చేసరికి హెయిర్ క్రీమ్ కలర్స్ అండి. ఇది హెన్నా ఉంటది, బంజారాస్ ఉంటది. నెక్స్ట్ మనకి వాల్నట్స్ స్క్రబ్స్ ఉంటాయి. ఇవన్నీ పిన్నీస్లు, ఈజీ కలర్. అండ్ నెక్స్ట్ అక్కడ కూడా చూడొచ్చు, ఇవన్నీ కూడా హెయిర్ కలర్స్, స్టిక్కర్స్. అదిగోండి మీకు స్టిక్కర్స్ కూడా చూసుకుంటే ఆ ఇట్లా ఉంటది కదండి. అంటే ప్యాకెట్ వన్ రూపీ నుంచి స్టార్ట్ అయ్యి ప్యాకెట్ ఫైవ్ రూపీ వరకు కూడా ఉంటది. మీరైతే షీట్ షీట్ తీసుకోవాల్సింది అయితే ఉంటది. లేదు మనకి డబ్బా స్టిక్కర్స్ ఉంటాయి కదా, త్రీ రూపీస్ పడుతుంది అనమాట. అవి కూడా ఉన్నాయి. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మంచి చైనా వెరైటీస్. ఇవన్నీ కూడా మీకు ఇంకా జస్ట్ షాప్స్ లో ఏమేమి ఉంటాయని ఇట్లా జస్ట్ ఇలా చూపిస్తున్నాను కదా. మీరు స్టోర్ కి విజిట్ చేయండి, చాలా ఉంటాయి. ఇక్కడ రబ్బర్ బ్యాండ్స్ చూడండి, రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి, బనానా క్లిప్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇవి అయితే మనకి గోరింటాకు అండి, అంటే అందరికీ గోరింటాకు పెట్టుకోవడం రాదు కదా, కానీ పెట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. హ్యాపీగా దీన్ని మనకి ఇట్లా హ్యాండ్స్ మీద ఇట్లా స్టిక్కర్ అతికిచ్చేసుకొని దాంట్లో మనకి కోన్ పిండేసుకొని స్టిక్కర్ తీసేస్తే అయిపోయింది. శారీ పిన్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి పిల్లలకి సంబంధించిన కలెక్షన్ అండి. టిక్ టిక్స్ అంటే పప్పి పిన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా సైడ్ పిన్స్ ఉంటాయి. నెక్స్ట్ దండలు ఉంటాయండి, పూసల దండలు, క్రిస్టల్ దండలు ఉంటుంది. మీకు five rupees, six rupees, eight rupees piece ఉంటుంది. చైన్స్ అన్నమాట. ఇందులో మీకు త్రీ రూపీస్ చైన్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ రూపీస్ పర్ చైన్ వరకు కూడా ఉంటుంది. ఇందులో మీకు long, short, with locket, without locket, నల్ల పూసలు చూడండి. ఇవైతే మీకు ఫిఫ్టీ రూపీస్ అట్లా పడతాయి అనమాట. ఇవన్నీ కూడా సీజెట్స్ అండి, కొంచెం మంచి క్వాలిటీ ఉంటుంది. తక్కువ క్వాలిటీలో కావాలంటే పీస్ టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి piece ten rupees twenty rupees వరకు ఉంటుంది. ఇందులో ఏంటంటే మీకు ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ ప్యాకెట్ అనేది వస్తుందండి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మీకు శారీ పిన్స్ లో చూపిస్తున్నా అండి. ఇందులో మీకు టూ రూపీస్ పీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా షీట్ లో వచ్చేసరికి ట్వెల్వ్ పీసెస్ వస్తాయన్నమాట. షీట్ షీట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులో డిజైన్స్ చూడొచ్చు, జస్ట్ శాంపిల్ గా చూపిస్తున్నాను. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంటదండి. ఇవన్నీ కూడా two rupees piece, three rupees piece పడుతుంది. లేదు ఇంకా కొంచెం మంచిగా కావాలి అంటే చూడండి four rupees, five rupees piece పడుతుంది. ఇది కూడా మీకు వచ్చేసరికి ట్వెల్వ్ పీసెస్ వస్తుంది. ఈజీగా ట్వెల్వ్ పీసెస్ తీసుకోవాలి. మీకు ఎగ్జాంపుల్ గా ఈ ప్యాకెట్ చెప్పాలి అంటే కనుక సిక్స్టీ రూపీస్ పడుతుందండి, అరవై రూపాయలు ట్వెల్వ్ పీసెస్ ప్యాకెట్. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా మీకు శారీ పిన్స్ లోనే ఇట్లా సేఫ్టీ పిన్ టైప్ లో వచ్చి స్టోన్ లాగా వస్తుందండి. మీకు కంప్లీట్ గా మొత్తం చెప్పాలి అంటే కనుక ఇందులో మీకు వచ్చేసరికి twelve pieces sixty six rupees పడుతుంది. ఇందులో మీకు ఇంకా సిల్వర్ అని, గోల్డ్ అని, రోజ్ గోల్డ్ అని, ఇట్లా మల్టీ కలర్ లో కావాలి. ఇదిగోండి మల్టీ కలర్, ఈ పెద్ద సైజు, అంటే సైజెస్ బట్టి మీకు డిఫరెన్స్ అనేది ఉంటది. ఇదిగోండి ఇదైతే సిల్వర్ అన్నమాట. మీకు మొత్తం కూడా చూడండి ఎంత డిజైన్స్ ఉన్నాయో. లేదు కొంచెం మీకు మంచి క్వాలిటీ కావాలి అనుకుంటే ఇట్లా మంచి క్వాలిటీలో చూసుకోవచ్చు. ఇవి అయితే మనకి సీజెడ్ అండి. పర్ పీస్ మీకు థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా విడిగా ఉన్నవి ఏంటంటే మీరు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. థర్టీ రూపీస్ ఇది చూడండి, ఫార్టీ రూపీస్ ఇది చూడండి, ఫిఫ్టీ రూపీస్, మీకు సిక్స్టీ రూపీస్ లాస్ట్ అండి. ఇందులో మీకు ఇది ఇది కూడా మోడల్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా సీజెడ్ వెరైటీస్, కొంచెం మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంటాయి. చూడండి ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయో. మీకు థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్టీ వరకు లాస్ట్ అండి. ఇందులో ఇంకా వేరే డిజైన్స్ కావాలంటే వేరే డిజైన్స్ కూడా ఉంటుంది. ఇది కూడా మంచి సీజెడ్ అండి, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ఇందులో రోజ్ గోల్డ్, గోల్డ్, సిల్వర్ అన్ని డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇవి ఇంకొక వేరే రకాలండి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి ఇవన్నీ కూడా. సో ఇదిగోండి మ్యాట్ ఫినిషింగ్ చూడండి. ఇందులో మీకు twenty five rupees, thirty rupees, thirty five rupees, last forty rupees అండి. ఇందులో మీకు metal with sari pins, matte with sari pins, ఇందులో కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి రబ్బర్ బ్యాండ్స్ అండి. అంటే ఇక్కడ ఇది చూడండి, ప్యాకెట్ మొత్తం త్రీ రూపీస్ ఓన్లీ. ఇందులో ప్లెయిన్ బ్లాక్ కావాలన్నా మల్టీ కలర్స్ కావాలన్నా కూడా ఉంటుంది. ఇదైతే మీకు వన్ రూపీకి టూ పడతాయండి. ఇందులోనే మీకు కొంచెం మంచిగా కావాలి అనుకుంటే ఇది చూడండి, ఇది వన్ రూపీ ఈచ్ వన్ పడుతుంది. ఇందులో కూడా మీకు కలర్స్ కావాలంటే కలర్స్, బ్లాక్ కావాలంటే బ్లాక్, అన్ని వెరైటీస్ ఉంటాయి ఇందులో కూడా. అంటే మీకు టోటల్గా ఒక బాక్స్లో వచ్చేసరికి మీకు ఫిఫ్టీ పీసెస్ అట్లా ఉంటాయి. బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది ఉంటుంది. ఇలా మీకు కలర్స్లో కావాలంటే కలర్స్ తీసుకోవచ్చు, డార్క్ కలర్స్ అని, లైట్ కలర్స్ అని, లేదు ప్లెయిన్ బ్లాక్లో కావాలన్నా బ్లాక్లో కూడా తీసుకోవచ్చు. అంటే మీకు రబ్బర్ బ్యాండ్ అర్ధ రూపాయి నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు చూపించిన వరకు వన్ రూపీ అండి. సో నెక్స్ట్ ఇంకా కొంచెం మంచి క్వాలిటీలో కావాలి అంటే ఇది చూడొచ్చండి. ఇదైతే మీకు ఫైవ్ రూపీస్ పీస్ పడుతుంది. ప్యాకెట్ మొత్తం ఓన్లీ ఫార్టీ ఫోర్ రూపీస్. ఇందులో కూడా మీకు డిజైన్స్ కావాలన్నా ఇదిగోండి ఇట్లా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు ప్లెయిన్లో ఉంటాయి కదా, ఇదైతే మీకు త్రీ రూపీస్ పడుతుందండి రబ్బర్ బ్యాండ్ అంతే. ఇందులో చూడొచ్చు చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి రబ్బర్ బ్యాండ్స్ లో కూడా, మొత్తం ఇవన్నీ డిజైన్స్ ఏనండి. ఇందులో మీకు five rupees piece, six rupees piece అట్లా పడుతుంది అనమాట. ఇందులో కూడా ఇవన్నీ డిజైన్స్, కానీ బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇట్లా క్రిస్టల్స్ వచ్చి రబ్బర్ బ్యాండ్స్ వస్తాయి. లేదు ఇంకా కొంచెం మంచి క్వాలిటీలో కావాలంటే ఇది చూడండి, మీకు seven eight rupees, ten rupees. ఇందులో మీకు ట్వెల్వ్ పీసెస్ వస్తాయి అన్నమాట. అంటే సిక్స్ పెయిర్స్ ఉంటాయి. ఇది కంప్లీట్గా మొత్తం వచ్చేసరికి బాక్స్ మొత్తం వన్ నాట్ ఎయిట్ రూపీస్. ఇందులో చూడండి డిజైన్స్ చూడండి అసలు ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి డిజైన్స్ అయితే. ఇంకా చాలా ఉన్నాయి, మీకు వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. ఇంకా చూపించాలంటే రబ్బర్ బ్యాండ్స్ చాలా రకాలు ఉన్నాయి, అన్నీ మన వీడియోలో చూపిలేం కదా. ఇది చూడండి three rupees piece, four rupees piece, five rupees piece, six rupees piece, ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చండి హెయిర్ క్లిప్స్ అన్నమాట. ఇది మీరు డబ్బా డబ్బా తీసుకోవాలి, కొరియన్ వెరైటీ అయితే వస్తుంది. ఒక క్లిప్ మీకు డిజైన్ అయితే చూపిస్తాను, ఇది చూడండి, ఇది ఇట్లా ఒక క్లిప్ డిజైన్ అండి. ఇది మొత్తం డబ్బా అంతా వచ్చేసరికి మీకు ఫిఫ్టీ రూపీస్, సిక్స్టీ రూపీస్ అట్లా పడుతుంది. టూ డజన్స్ అయితే వస్తుంది. ఇట్లా డబ్బా డబ్బా తీసుకోవాలండి. ఇందులో మీకు కలర్స్ కావాలన్నా ఇదిగోండి కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకైతే మీకు చిన్న చిన్న ఫ్లక్కర్స్ లో కలెక్షన్. ప్లెయిన్ బ్లాక్ లో కావాలన్నా ప్లెయిన్ బ్లాక్ లో కూడా ఉంటది. ఇందులో మీకు కొంచెం మంచిగా కావాలంటే త్రీ రూపీస్ పీస్. ఇది చూడండి మీకు టోటల్ గా ఇందులో సిక్స్ పీసెస్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మీకైతే పడేది ఎయిటీన్ రూపీస్, ట్వంటీ రూపీస్ అట్లా పడుతుంది. ఇందులోనే ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా అంతేనండి, మీకు త్రీ రూపీస్ పీసు, ఇది త్రీ రూపీస్ పీసు, ఇది కూడా త్రీ రూపీస్ పీసు. ఇంకా కొంచెం వేరే వెరైటీ కావాలంటే ఇది చూడండి, ఇది వచ్చేసరికి మీకు ఫార్టీ ఎయిట్ రూపీస్ పడుతుందండి సిక్స్ పీసెస్. అంటే కొంచెం మంచి క్వాలిటీ అనమాట. సిక్స్ రూపీస్ పీస్ పడుతుంది. ఇందులో ప్లెయిన్ బ్లాక్లో కావాలన్నా ప్లెయిన్ బ్లాక్లో ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా గట్టిగా ఉంటుంది, ఇదిగో చాలా మంచి క్వాలిటీ ఉంటుంది అనమాట. Just only forty eight rupees. ఇవన్నీ డిజైన్స్ అండి. మీకు ఇందులో మీరు ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాల్సింది ఉంటుంది. క్వాలిటీ మాత్రం ఏం డౌట్తో పడాల్సిన పని లేదు, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. ఇందులోనే ఇంకా వేరే డిజైన్స్ కావాలన్నా ఇదిగోండి, కొంచెం ఇంకా మంచిగా ఉంటుంది. ఇదైతే మీకు సిక్స్టీ రూపీస్ పడుతుంది, ట్వెల్వ్ పీసెస్ వస్తాయి. ఈజీగా డబుల్ ప్రాఫిట్ కనే సేల్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి బటర్ఫ్లై క్లిప్స్ అండి. బటర్ఫ్లై క్లిప్స్ కూడా మీకు చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. ఇందులో మీకు ట్రాన్స్పరెంట్లో కావాలన్నా, అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి బటర్ఫ్లై, ఇందులో కూడా మీకు five rupees piece, six rupees piece అట్లా పడుతుంది. ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. సో నెక్స్ట్ డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో క్లిప్స్లో అండి. ఇవన్నీ డిజైన్స్ అండి మీకు మొత్తము కుప్పనే చెప్పాలి అంటే. ఇంకా కొంచెం పెద్దగా కావాలంటే ఇందులో మీకు అన్బ్రేకబుల్ వస్తుంది. ఇక్కడ చూడండి, ప్యాకెట్ చినిగింది కానీ క్లిప్ ఏం కాలేదండి, అంత గట్టిగా ఉంది. ఇదిగోండి ఫార్టీ ఎయిట్ రూపీస్. మీ ముందే చెప్పాను కదా ప్యాకెట్ చినిగిపోయింది, క్లిప్ మాత్రం ఏం కాలే. Just only six pieces forty eight rupees అండి. ఇందులో ఇంకా మీకు చాలా ఉన్నాయి బనానా క్లిప్స్ అని. ఇదిగోండి ఇది చూడండి, ఇది కూడా మీకు బటర్ఫ్లై అండి. బటర్ఫ్లైలో పెద్ద క్లిప్ వస్తుంది. Ten rupees piece, twelve rupees piece ఇట్లా పడుతుంది అనమాట. ఇందులో ఇవి కూడా ఇవన్నీ కూడా అన్బ్రేకబుల్ లేనండి మీకు డిజైన్స్ అయితే. ఇవన్నీ కూడా ఇట్లా బాక్స్ లో వెరైటీస్. ఇందులో బ్లాక్ కావాలా లేదు కలర్స్ కావాలా, కలర్స్ లో కూడా మీకు dark colours, light colours, designs, వేరే వేరే డిజైన్స్ ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇక్కడైతే బనానా క్లిప్స్ కావాలంటే బనానా క్లిప్స్ కూడా ఉంటాయి. ఇది చూడండి, ఇదైతే అన్బ్రేకబుల్ చెప్పాను కదా, చాలా గట్టిగా ఉంటది. Just only five rupees piece పడుతుంది. లేదు ఇంకా కొంచెం మంచిగా కొరియన్ వెరైటీస్ కావాలంటే ఇది మీకు twenty rupees piece, thirty rupees piece. ఇవైతే మీరు బాక్స్ లో ఎన్ని ఉంటే అన్ని పీసెస్ తీసుకోవాల్సింది అయితే ఉంటదండి. బాక్స్ బాక్స్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి అండి ఇట్లా కొంచెం ఏమన్నా బ్రైడల్ కి సంబంధించిన ఏమన్నా తక్కువ రేట్లో మాకు లాంగ్ చైన్లు, షార్ట్ చైన్లు కాంబో అడుగుతుంటారు. మీకు లాంగ్ అయితే టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుందండి. లేదు ఇట్లా కాంబో కావాలంటే కాంబో కూడా తీసుకోవచ్చు. ఇందులో మీకు టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట కాంబో సెట్స్ అయితే. ఇక్కడ చూడండి two fifty, three hundred, three fifty, four hundred, eight hundred, thousand rupees వరకు ఉంటాయండి. ఇందులో మీకు డిజైన్స్ అయితే ఇదిగో లక్ష్మీదేవి వచ్చి వచ్చింది. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూడండి. ఇందులో మీకు థౌజండ్ రూపీస్ వరకు ఉంటాయి డిజైన్స్ అయితే. ఇందులో కూడా జస్ట్ శాంపిల్ గానే చూపిస్తున్నాను, చాలా రకాల డిజైన్స్ అయితే ఉంటాయి ఇట్లా కాంబో సెట్స్ లో కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకైతే బీట్స్ అండి. బీట్స్ లో కలెక్షన్ చూడొచ్చు. ఇందులో మీకు కొంచెం మంచి క్వాలిటీ కావాలన్నా ఉంటది, లేదు తక్కువ రేట్లో కావాలన్నా ఉంటది. ఇదైతే మంచి క్వాలిటీ అండి. మొత్తం కూడా లాకెట్ వచ్చి వస్తుంది అనమాట. మెహందీ పాలిష్ లాకెట్ వచ్చి ఫోర్ హండ్రెడ్, ఫోర్ ఫిఫ్టీ. ఇట్లా బ్లాక్ బీట్స్ లో కావాలని ఇదిగోండి బ్లాక్ బీట్స్ అష్టలక్ష్మి అమ్మవారు వచ్చేస్తుంది. ఇది మీకు వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అట్లా ఉంటాయండి. ఇందులో కూడా మీకు తక్కువ రేట్లో కావాలన్నా కొంచెం తక్కువ రేట్లో కూడా ఉంటుంది. ఇది చూడండి, కేవలం మీకు పడేది సిక్స్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ అంతేనండి. చక్కగా చూడండి ఎంత బాగుందో, ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్లో అండి, ఈజీ. అండ్ నెక్స్ట్ ఇవి చైన్లు అండి, మీకు వితౌట్ గ్యారంటీ అనమాట. తక్కువ రేట్లో పడుతుంది, కేవలం మీకు నలభై రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటాయి. ఇందులో ఇవన్నీ different model, chain model, Chandramukhi model. ఇది చూడండి, ఇది కూడా మీకు ఇట్లా చైన్ మోడల్ వచ్చి వస్తుంది. ఇది పడేది మీకు కేవలం only fifty rupees, sixty rupees అంతేనండి. ఇందులో ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఇందులో కూడా మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇందులోనే మీకు సైడ్ లాకెట్ వచ్చి కావాలంటే ఇదిగో సైడ్ సీజెడ్ లాకెట్ వచ్చేస్తుంది. కేవలం మీకు వన్ ట్వంటీ రూపీస్ అండి, నూట ఇరవై రూపాయలు అంతే. ఇలా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి మీకు సిక్స్టీ రూపీస్ అని. ఇంకా కొంచెం ఇది నాన్తాడు మోడల్ వచ్చి వస్తుందండి. ఇదైతే నాన్తాడు మోడలు మీకు ఎనభై రూపాయలు, వంద రూపాయలు. ఇవన్నీ మీకు వితౌట్ గ్యారంటీలో అండి. విత్ వితౌట్ గ్యారంటీలో చంద్రముఖి చైన్ లాకెట్ వచ్చి మోడల్ వస్తుంది. ఇంకా ఇందులో కూడా మీకు డిజైన్స్ కావాలి అంటే విత్ గ్యారంటీలో కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ చూడొచ్చండి, ఇవి హెయిర్ క్లిప్స్. ఇందులో మీకు ఇప్పుడు దసరా సీజన్ నడుస్తుంది కాబట్టి మీకు కొంచెం మంచివే చూపిస్తున్నాను. నార్మల్గా మీకు తక్కువ రేట్లో త్రీ రూపీస్, ఫైవ్ రూపీస్, ప్లెయిన్లో టెన్ రూపీస్లో అట్లా కావాలన్నా ఉంటాయి. ఇవైతే పీస్ మీకు థర్టీ థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇందులో మీరు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. సో ఇందులో నెక్స్ట్ వచ్చేసరికి మీకు పెద్దవి కావాలంటే పెద్దవి కూడా ఉంటుంది. ఇందులో మీకు పెద్ద వచ్చేసరికి fifty rupees, sixty rupees, seventy rupees, last one fifty rupees అండి. ఇందులో మీకు డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని అయితే చూపించాను. సో నెక్స్ట్ వచ్చేసరికి పిల్లలకి సంబంధించిన హెయిర్ బ్యాండ్స్ అండి. మీకు ఏంటంటే తక్కువ ఆల్రెడీ తెలుసు కదా, three rupees, five rupees, six rupees, ten rupees ఇవన్నీ ఉంటాయి. అవి ప్లాస్టిక్లో. ఇవి దసరా సీజన్ కాబట్టి ఎవరైనా సరే కొంచెం కాస్ట్లీగానే కొంటుంటారు, సేల్ కూడా మీకు అలానే అవుతుంది. ఇది చూడండి, మొత్తం కూడా మీకు ఇట్లా వస్తుంది అనమాట. ఇందులో మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి twenty rupees, twenty five rupees ఇట్లా బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుందండి. ఇందులో కూడా మీకు ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. పీస్ మీకు చెప్పాలంటే కొంచెం మంచి పార్టీ వేర్ కలెక్షన్లో ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా ఉంటాయి. ఇందులో కూడా ఇంకా చాలా డిజైన్లు ఉన్నాయి, శాంపిల్గా చూపిస్తున్నాను. ఇది చూసినా కదండి బటర్ఫ్లై అన్నమాట. మొత్తం మీకు కేవలం పడేది only for thirty nine rupees అండి. ముప్పై తొమ్మిది రూపాయలు పడుతుంది, అంటే మీకు ఆరు రూపాయలు పడుతుంది అంతేనండి. ఈజీగా మీరు తక్కువలో తక్కువ ఫిఫ్టీన్ రూపీస్కి సేల్ చేయొచ్చు. ఇట్లాంటి వెరైటీలు అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఇది చూడండి, ఇది మీకు కేవలం పడేది అయితే ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్. ఈ మొత్తం వన్ ట్వంటీ రూపీస్ అండి. ఇందులో మీకు డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. మీకు ట్రెండీ కలెక్షన్స్ కావాలంటే కొంచెం ట్రెండీ కలెక్షన్స్ కూడా ఉంటుంది. మీకు ఫైవ్ రూపీస్, సిక్స్ రూపీస్ అలా పడతాయండి. చూడండి, ఇందులో కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు వీడియోలో అయితే జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను. ఇది చూడండి, మీకు కేవలం వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది అనమాట. ఆరు జతలు వస్తుంది. అంటే మీకు తక్కువలో తక్కువ మీరు ఈజీగా జత వచ్చేసరికి ముప్పై రూపాయలు అమ్మచ్చండి. అంటే ముప్పై రూపాయలు వేసుకున్నా మీకు సగం అమ్మేటప్పటికే దీనిలో పెట్టిన పెట్టుబడి వచ్చేస్తుంది కదా, అట్లా అన్నమాట. ఇందులో మీకు రబ్బర్ బ్యాండ్స్లో కావాలన్నా రబ్బర్ బ్యాండ్స్లో కలెక్షన్స్ ఉంటుంది. ఇవన్నీ అవేనండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి కదండి. మొత్తం కూడా పిల్లలవి సంబంధించి టోటల్ సెట్ వచ్చేస్తుంది. రబ్బర్ బ్యాండ్స్ మీకు ఇట్లా ఇట్లా టోటల్ సెట్ వస్తుంది అనమాట. ఇందులో మీకు twenty five, thirty, thirty six rupees, forty, forty five, fifty rupees వరకు కూడా ఉంటుంది. ఇందులో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి. ఇవి చెప్పాలి అంటే ఇప్పుడు గిఫ్ట్ ఐటమ్స్ అంటున్నారు, గిఫ్ట్ ప్యాకింగ్ లాగా. ఇది చూడండి, రబ్బర్ బ్యాండ్స్ వచ్చినాయి, చిన్న క్లిప్స్ వచ్చినాయి, పప్పి పిన్స్ వచ్చినాయి. ఎన్ని రకాల డిజైన్స్ అండి, అన్నీ కూడా ట్రెండీ డిజైన్స్ అండి. మొత్తం పిల్లలకి సంబంధించిన గిఫ్ట్ ఐటమ్స్. ఇదిగో గిఫ్ట్ ప్యాకింగ్ లాగా వచ్చేసింది అనమాట. వాళ్ళకు కూడా ఇన్ని రకాలు వచ్చినాయి చూడండి. ఇవి కూడా అండి, ఇది మొత్తం ఆహా ఇదైతే చక్క ప్యాక్ లాగా వచ్చింది, గిఫ్ట్ హ్యాంపర్ లాగా. ఇట్లా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను. ఇందాక హెయిర్ క్లిప్స్లో మీకు కొంచెం కాస్ట్లీలో చూపించాను కదా, ఇవి ఇట్లా మీకు నార్మల్ అండి, three rupees, five rupees, six rupees ఇట్లా ఉంటుంది. హెయిర్ పిన్స్లో కావాలన్నా ఇదిగోండి హెయిర్ క్లిప్స్, హెయిర్ పిన్స్ అనమాట. ఇందులో మీకు షీటు మొత్తం షీటు మీకు వచ్చేసరికి పది రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇవన్నీ కొంచెం స్టోన్ వెరైటీస్ కదా, అంటే మీకు థర్టీ రూపీస్ అట్లా పడుతుంది. ఈజీగా జత మీరు ఇరవై రూపాయలకి అమ్మచ్చు. పిల్లలవి వడ్రానాలండి, ఇప్పుడు చాలా బాగా నడుస్తున్నాయి ఇవన్నీ. పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని రకాలు ఉన్నాయి. Thirty rupees, forty rupees. ఇందులో గోల్డ్ కావాలో గోల్డ్ ఉంటుంది. నడుం వడ్రానం చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇందులో మీకు thirty rupees, forty rupees, fifty rupees ఇట్లా చైన్ టైప్ వచ్చింది కాబట్టి, మెటల్ వచ్చింది కాబట్టి హండ్రెడ్ రూపీస్ పీస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇందులో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీకు ఇందాక నార్మల్గా డిస్ప్లేలో చైన్స్ చూపించాను కదండి, ఇవి కొంచెం చైన్ విత్ లాకెట్ కొంచెం మంచి క్వాలిటీలో అండి. మీకు వచ్చేసరికి సిక్స్టీ రూపీస్, ఎయిటీ రూపీస్ ఇట్లా సింగిల్ సింగిల్స్ కావాలా సింగిల్ సింగిల్స్ కూడా ఉంటాయి. అంటే మీకు ఇట్లా మొత్తం సిక్స్ పీసెస్ బంచ్లా ఉంటుంది అనమాట. టెన్ రూపీస్ పీస్, ఇందులో గోల్డెన్ కావాలా సిక్స్ రూపీస్ పీస్. ఇందులో ముత్యాల దండలు వచ్చి, ఇది చూడండి ముత్యాల దండలు వచ్చి లాకెట్ వస్తుంది ఎయిట్ రూపీస్ పీస్. ఇందులో గోల్డెన్ చైన్ వచ్చి లాకెట్ వస్తుంది మీకు టెన్ రూపీస్ పీసు. ఇట్లా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇందులో మీకు రోజ్ గోల్డ్లో కావాలా ఇదిగోండి రోజ్ గోల్డ్, ఇదైతే మీకు కేవలం రోజ్ గోల్డ్ వచ్చి మీకు పెండెంట్లా వస్తుంది fifteen rupees, twenty rupees. Designs అయితే ఇందులో కూడా చాలా ఉన్నాయి చూడండి. ఇవన్నీ శాంపిల్కే. ఇందులో మీకు డక్ చైన్స్ అంటే డక్ చైన్స్లో కూడా రోజ్ గోల్డ్ వచ్చి వచ్చింది మీకు twenty rupees piece, twenty five rupees piece అట్లా ఉంటుంది. సో నెక్స్ట్ ఇది దసరాకి ఎక్కువ సేల్ అయ్యే వెరైటీ అండి. మొత్తము ఇట్లా మీకు క్రిస్టల్ లాగా వచ్చి ఇట్లా మొత్తం చైన్ లాకెట్ వచ్చి వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి ప్రైస్ మీకు ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఫిఫ్టీ, సిక్స్టీ, హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటాయి. తక్కువ రేట్లో మీకు వెరైటీస్ కావాలంటే ఇదిగోండి ఫిఫ్టీ, సిక్స్టీ ఇట్లా హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది. ఇందులో మీకు సింగిల్ సింగిల్ కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇట్లా సింగిల్ సింగిల్ ప్యాకింగ్ వచ్చింది కాబట్టి ఇందులో మీకు సింగిల్ సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ చూడొచ్చండి, మీకు బ్లాక్ బెడ్స్ చూపిస్తున్నా అనమాట. ఇందులో మీకు థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఇందులో కొంచెం మంచి క్వాలిటీ ఉంటుందండి, టూ లైన్స్ త్రీ లైన్స్ అని చెప్పేసి ఇట్లా మంచి క్వాలిటీ ఉంటే డిజైన్స్ కూడా మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. మీకు thirty rupees, thirty five, forty, fifty, last మీకు వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇట్లా డిజైన్స్ అయితే మీకు చాలా ఉన్నాయి. అంటే నేను క్లియర్గా చూపిస్తే ఏంటంటే ఒక్క వెరైటీ ఏదో ఒక పది రకాలు మాత్రమే చూపించలేగలమండి వీడియోలో, ఎక్కువ చూపించలేం కదా. ఇట్లా మీకు స్టాక్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇట్లా అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఇంత బల్క్గా స్టాక్ ఉంటుంది అని. సో నెక్స్ట్ చూడొచ్చండి, ఇది లాంగ్ లెంత్లో వస్తుంది, చక్కగా మంచి సీజర్ లాకెట్ ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. ఇందులో మీకు M R P, retail M R P five hundred, six hundred, eight hundred ఉంటుంది. అంటే మీకు ఇక్కడ డిస్కౌంట్ వచ్చేసరికి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
యాభై పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. మీరు ఎంఆర్పి ఉన్న ప్రైస్కి సేల్ చేసుకోవచ్చు. ఇందులో మీకు షార్ట్ చైన్స్ కావాలా, ఇదిగోండి షార్ట్ చైన్స్ కూడా ఉన్నాయి. ఒక నిమిషం రెడీ. ఇందులో షార్ట్ చైన్స్ వచ్చేసరికి మీకు ఫిఫ్టీ రూపీస్, సిక్స్టీ రూపీస్ ఇట్లా పడుతుంది. నాన్ థర్డ్ మోడల్ గ్యారంటీలు చెప్పాను కదా, ఇట్లా గ్యారంటీ అండి. ఇందులో కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇయర్ రింగ్స్లో ఫ్యాన్సీ కలెక్షన్ చూపిస్తాను. నార్మల్గా రెగ్యులర్గా దొరికేవి మీకు వన్ రూపీ జత, టూ రూపీస్ జత అవి కూడా ఉంటాయి కదా, అవి చూపిస్తాను. ఫ్యాన్సీ కూడా చూపిస్తాను. ఇవి చూడండి, జత రూపాయి అంటే మీకు షీట్ పడేది కేవలం ఒక పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు అట్లా పడుతుందండి. ఇందులో ఇవన్నీ అవేనండి. జత రూపాయి, జత రెండు రూపాయలు, జత మూడు రూపాయలు, అంటే జత ఐదు రూపాయల వరకు కూడా డిజైన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు నార్మల్ ఇయర్ రింగ్స్లో అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు కొంచెం ఫ్యాన్సీలో కావాలంటే ఫ్యాన్సీలో కూడా చూపిస్తాను. ఇందులో మీకు పర్ పీస్ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి పర్ పీస్ మీకు సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ రూపీస్ వరకు కూడా ఉంటాయండి. ఇందులో మీరు ఏంటంటే కావాలంటే సింగిల్ సింగిల్స్ కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి బటర్ఫ్లై మోడల్ వచ్చి వస్తుంది. అన్నీ కూడా ఫ్యాన్సీ కమ్మలండి. పర్ పీస్ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి per piece sixty, seventy, eighty rupees వరకు కూడా ఉంటాయి. ఇది పడేది ఈజీగా మీకు ట్వంటీ రూపీస్ అండి. అంటే మీరు థర్టీ, థర్టీ ఫైవ్ రూపీస్కి కూడా సేల్ చేయొచ్చు. ఇందులో ఒకటే బాక్స్లో మీకు ఒకటే డిజైన్ ఉంటుంది. మీకు ఏంటంటే బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎంత కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇవి చూడండి ఇంకా తక్కువ వెరైటీ అండి. ఇవి అయితే మీకు టూ రూపీస్ పడుతుంది. అంటే మీకు మొత్తం ట్వెల్వ్ పేర్స్ ఉంటాయి. అంటే ఇరవై నాలుగు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు షీట్ షీట్ కాస్ట్ చెప్తున్నాను మొత్తం నీకు. అంటే ఇవన్నీ కూడా మీకు ముప్పై రూపాయలు షీట్, ముప్పై ఐదు రూపాయలు షీట్ పడే వెరైటీస్ అండి ఇవన్నీ. ఇవి వచ్చేసరికి ఇంకా హై ఫ్యాన్సీ ప్రీమియం క్వాలిటీ అండి. ఇవి మీకు వచ్చేసరికి రేట్ అయితే మీకు థర్టీ, ఫార్టీ, సిక్స్టీ, సెవెంటీ అంటే వన్ ఫిఫ్టీ వరకు కూడా ఉంటాయండి ఇందులో వెరైటీస్. ఇందులో ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్. కొంచెం ఫ్యాన్సీగా కావాలి అనుకుంటే ఇది ఇదిగోండి ఇట్లా ఉంటాయన్నమాట ఫ్యాన్సీ. ఇవన్నీ కూడా మీకు థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది, వన్ ఫిఫ్టీ వరకు కూడా ఉంటాయి. ఇందులో మీకు సిల్వర్లో కావాలి, ఇదిగోండి సిల్వర్ ఉన్నాయి. రోజ్ గోల్డ్ కావాలా, ఇదిగోండి రోజ్ గోల్డ్లో మీకు విత్ హ్యాంగింగ్స్ లాగా వస్తుందండి. ఈ డిజైన్ కూడా చూపిస్తున్నాను, ఇదిగో ఇట్లా అండి. ఎంత బాగుందో కదా, చాలా బాగుంటాయి డిజైన్స్ అయితే. మీకు వీడియోలో అన్నీ చూపించలేను కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తాను. అన్నీ కూడా ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ వెరైటీస్ అయితే ఉంటాయండి ఇందులో. సన్ సీజెడ్ వెరైటీస్ అన్నమాట. ఇందులో మీకు పర్ పీస్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇందులో మీకు fifty, sixty, seventy, hundred rupees వరకు ఉంటాయండి. ఇట్లా రింగ్ టైప్ మోడల్ వచ్చి బుట్టలు వస్తాయి. ఇందులో కూడా డిజైన్స్ చూడండి, అసలు రింగ్ టైప్ వచ్చి ఇది వస్తుంది. ఇది కూడా చూడండి రింగ్ టైప్ వచ్చి వస్తుంది. చాలా డిజైన్స్ ఉంటాయి ఇందులో కూడా. మీకు దిద్దులు కావాలా, ఇందులో స్టడ్స్ కావాలా, డైలీ వేర్గా చాలా బాగుంటది. క్వాలిటీ కూడా మీకు బ్లాక్ అవ్వడం అట్లా ఏముంటది, ఈజీగా మీకు సిక్స్ మంత్స్ వరకు కూడా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మీకు ఫింగర్ రింగ్స్ కూడా ఉంటాయండి. ఇందులో మీకు త్రీ రూపీస్ పీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవైతే మీరు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది ఉంటుంది. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి మీకు. సీజెడ్ వెరైటీస్ అని, సిల్వర్ అని, గోల్డ్ అని, స్టోన్ వెరైటీస్, మంచి క్వాలిటీ వరకు కూడా ఉంటాయి. అంటే పర్ పీస్ త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు per piece sixty, seventy rupees వరకు కూడా ఉంటాయండి.
ఇందులో ఇంకా జస్ట్ కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీరు కాంటాక్ట్ షాప్కి కానీ ఆన్లైన్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు వీడియో కాల్. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు షార్ట్ నెక్లెస్లు అండి. ట్వంటీ ఫైవ్ రూపీస్ పీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మీకు ఎక్స్క్లూజివ్గా చెప్పాలంటే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు కూడా ఉంటాయండి. ఇందులో అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయి. రోజ్ గోల్డ్ సీజెడ్ వెరైటీస్ అండి, కంప్లీట్లీ సీజెడ్ వెరైటీస్. ఇందులో కూడా మీరు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎన్ని పీసెస్ కావాలి, ఎన్ని ఏ డిజైన్ నచ్చింది అంటే ఆ డిజైన్ అనేది మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. కొంచెం నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా మీకు ఇంకా అన్ని చూపించాము. మరి మంచి బుట్టల కలెక్షన్ కూడా చూపించాలి కదా. ఈ బుట్టలు అండి మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. ఇందులో మీకు twenty five rupees, thirty rupees. ఈ చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా నక్షి డిజైన్ లాగా వచ్చింది. ఇది మీకు పడేది కేవలం ఫిఫ్టీ రూపీస్, సిక్స్టీ రూపీస్ అండి. ఈజీలో ఈజీగా మీరు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేయొచ్చు. ఇవన్నీ కూడా బుట్టలండి, బుట్టల డిజైన్ కలెక్షన్ అయితే సూపర్ అండి, అసలు చాలా బాగున్నాయి. ఇవి ఎక్కువ ఇప్పుడు మంచిగా సేల్ అవుతున్నాయండి. ఇదిగోండి, ఇదైతే మీకు ఈజీగా థర్టీ థర్టీ సిక్స్ రూపీస్ పడుతుంది అంతేనండి, థర్టీ సిక్స్ రూపీస్ అంతే. ఇంకా చాలా ఉన్నాయి, వీడియోలో నేను కొన్ని అయితే చూపించాను. కర్చీఫుల దగ్గర నుంచి మీకు శారీ పిన్స్, చైన్స్, చైన్స్లో కూడా గ్యారంటీ చైన్స్, నల్ల పూసలు, పూసల తాడులు, నార్మల్ రెగ్యులర్ వేసుకునే చైన్స్, నక్లీస్లని, లాంగ్ హారాలని, అండ్ నెక్స్ట్ మీకు వడ్రానాలని, ఇట్లా అన్ని కలెక్షన్స్ ఉంటాయి. కాస్మెటిక్స్లో అయితే మీకు దువ్వెన్లు, రిబ్బన్లు, రబ్బర్ బ్యాండ్లు, hair clips, hair accessories, six stickers, మనకి హెయిర్ కలర్స్, ఇట్లా అన్ని రకాల ఏ టు జెడ్ వెరైటీస్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి. సో మీకు కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. డైలీ అప్డేట్స్ కలెక్షన్స్ కూడా వస్తుంటాయండి. ఈ దసరాకి ఈ ఫ్యాన్సీ స్టోర్ కలెక్షన్ కూడా మంచిగా సేల్ అవుతుంది కాబట్టి మీకు బెస్ట్గా కావాలనుకుంటే ఇక్కడికి విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఇది ఓన్లీ ఒకటే రీజన్ అండి, wholesale minimum billing five thousand rupees. ఓకేనా అండి? ఇక్కడ రీటైల్ అనేది అవైలబుల్గా లేదు.